మకర రాశి వారి లక్షణాలు, దీన్ని మనం క్యాప్రికాన్ జోడాక్ సైన్ అంటాం. ఈ రాశిలో పుట్టినటువంటి వాళ్ళంతా కూడా మనకి మహా మొండి పట్టుదల ఉంటుంది, నాజూకైన శరీరంతో ఉంటారు. చక్కగా మరీ భారీగా మరీ ఎత్తుగా లావుగా ఉండకుండా ఒక మీడియం హైట్ కలిగి ఉంటారు. ఎక్కడన్నా రేర్గా మరీ పొడుగ్గా ఉంటే వాళ్ళు వేరు, కానీ సాధారణంగా ఈ మకర రాశి వాళ్ళు కొంచెం సెల్ఫిష్గా ఉంటారు. అంటే అన్నెసరీ వర్క్స్లోకి వెళ్ళరు, తమ కావాలనుకున్నటువంటి పనిని వాళ్ళు చేసుకుని వెళ్ళిపోతారనమాట. గురు గురుగ్రహ దృష్టి ఉన్నటువంటి వాళ్ళు, చక్కగా హెల్పింగ్ నేచర్లు ఉన్నటువంటి వాళ్ళు నేను చాలామందిని చూశాను. సాధారణంగా ఈ మకర రాశి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు అనుకున్నది సాధించాల. మకరం అంటే ఏంటి? క్రొకడాయిల్ అంటే ముస దాన్ని అంటే మొసలి. ఆ మొసలి ఏం చేస్తుంది? నీళ్ళలో అత్యంత బలమైనటువంటిది అనమాట. మనం మామూలుగా ఉన్నప్పుడు మామూలు చాలా సింపుల్గా ఉంటుంది బయట, కాబట్టి నీళ్ళల్లో ఏనుగును కూడా లాగిపడేస్తుంది. కాబట్టి అంతకంటే నేను కంటే కూడా బలమైంది. కాబట్టి మనం ఏం చేయాలంటే మకర రాశి వాళ్ళు వాళ్ళు కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా వాళ్ళు తీసుకునేటటువంటి నిర్ణయాల్లో స్టబన్గా ఉంటారనమాట. అలాగే ఇప్పుడు మకర రాశి వారు వాళ్ళు సెల్ఫిష్గా ఉంటారు, ఎందుకంటే వాళ్ళు పరిధులు దాటుకొని ఎక్కువగా బ్రాడ్గా ఆలోచించరు అనేటటువంటి అభిప్రాయంతో నేను ఉండేవాడిని. ఎందుకంటే అలాంటి అలాంటి వ్యక్తులు నాకు అప్పుడు తారసపడ్డారు నా చిన్నతనం నుంచి నేను అబ్జర్వ్ చేసినప్పుడు. అయితే మా ప్రిన్సిపల్ మేడము చక్కగా ఎంతో హెల్పింగ్ నేచర్తో ఆమె, నేను ఆ బ్యాచ్ని అంతటినీ కూడా చూశాను. దగ్గర దగ్గర ఒక ఐదారు బ్యాచ్లు మేము స్టూడెంట్స్ అందరినీ పంపించినప్పుడు ఆమె రావడం రావడమే ఢిల్లీ నుంచి వచ్చి నార్త్ ఇండియన్ అయినప్పటికీ కూడా ఆమె ఎంతో చక్కటి రిఫార్మ్స్ తీసుకొచ్చింది. తీసుకొచ్చి ఆమె చక్కగా మార్క్స్ అద్భుతంగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చేలా చేసింది. అలాగే మరి ఏమిటి దీంట్లో ఉన్నటువంటి రహస్యం అంటే ఆనెస్ట్గా కష్టపడ్డాం. ఇక్కడ బ్రాడ్గా ఆవిడ ఇచ్చేటటువంటి సలహాలు నేను అబ్జర్వ్ చేశాను. ఎక్కడ కూడా కుళ్ళు బుద్ధులు లేకుండా ఉన్నది ఉన్నట్టుగా ఓపెన్గా ఉండడము, తర్వాత స్టూడెంట్స్ అందరికీ హెల్ప్ చేయడం. సో మకర రాశి వాళ్ళలో మనం అదే నేను చెప్తున్నా, కేవలం ఆ రాశి లక్షణాలలో ఆ గురుగ్రహ దృష్టి, ఆ గురుగ్రహ సంబంధాలు ఉన్నటువంటి వాళ్ళు ఆ విధంగా బ్రాడ్గా ఆలోచిస్తారు. అయితే సాధారణంగా వీళ్ళు పట్టినటువంటి పట్టును అసలు వదలరు. మకర రాశి వాళ్ళు అవనండి, మకర లగ్నం వాళ్ళు అవనండి, వీళ్ళు అవుట్ బస్టెడ్ నేచర్ ఎక్కువ ఉంటుంది. అంటే ఏదైనా సరే వాళ్ళ కడుపులో దాచుకోలేరు అనమాట. ఏదైనా చేయాలనుకున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు చెప్పదలుచుకున్నది మనసులో ఉన్నది చెప్పేస్తారు. ఆ తర్వాత ఒక్క విధంగా వాళ్ళని కన్విన్స్ చేయడం అనేటటువంటిది చాలా కష్టమైనటువంటి విషయం మకర రాశి వాళ్ళని. ఎందుకంటే వాళ్ళు ఒక పరిధికి కట్టుబడి ఉంటారు, ఒక నిర్ణయాలకు తీసుకొని ఉంటారు, దాని ప్రకారమే వాళ్ళు చేసుకొని పని చేసుకొని వెళ్ళిపోతారు. మనం వాళ్ళని కన్విన్స్ చేయాలి అంటే వాళ్ళకి దానికి లొంగాల్సినటువంటి విధానం వేరుగా ఉంటుంది. ఎందుకంటే శని కాబట్టి వాళ్ళు పాపం ఏదైనా మనసులో ఉన్నా అది కడుపులో దాచుకోలేరు. ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు, తిట్టాలనుకున్నప్పుడు వెంటనే తిట్టి వెంటనే ఇచ్చేస్తారు. అలాగే మనము చెప్పినప్పుడు వాళ్ళకి రీజనబుల్గా అనిపించినప్పుడు మాత్రమే ఈ మకర రాశి వాళ్ళు మన మాట వింటారు. కాబట్టి పట్టు వదలని పట్టుదల వీరి యొక్క సొంతము. హార్డ్ వర్కింగ్, ఎంత హార్డ్ వర్క్ చేస్తారంటే ఇంకా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మకర రాశిలో పుట్టిన వాళ్ళు ఎప్పుడు చూసినా తిరుగుతున్నట్టే ఉంటారు, ఎప్పుడు చూసినా పని చేస్తున్నట్టే ఉంటారు. అసలు రెస్ట్ ఎప్పుడు తీసుకుంటున్నారు రా బాబు అనుకుంటే అసలు మనకు దొరకనే దొరకరు అనమాట. అలాగే వీళ్ళు ఏకాంతంగా ఉంటారు. మకర రాశి వాళ్ళు మనకి ఎక్కువ ఏకాంతాన్ని ఇష్టపడతారు. అప్పుడు దాకా మనతో మాట్లాడతారు, మనతో పార్టీలో ఉంటారు, మనతో డిన్నర్లో ఉంటారు, అంతా ఉండి ఆ తర్వాత సడన్గా వాళ్ళ వర్క్ లోడ్ అవనివ్వండి, వాళ్ళ పర్సనల్ మ్యాటర్స్ అవనివ్వండి, ఒక మూలకెళ్ళి వాళ్ళు కూర్చున్నప్పుడు మనం వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు అనమాట. డిస్టర్బ్ చేస్తే వాళ్ళు కొంచెం ఇరిటేట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇదంతా ఎందువల్ల వస్తుందంటే వైరాగ్యం శని వల్ల. ఆ వైరాగ్యాన్ని వీళ్ళ సొంతం కాబట్టి చక్కగా వీళ్ళు వాళ్ళ అలా మనం వాళ్ళ వైరాగ్యంగా ఒంటరిగా ఉన్నప్పుడు మనం వదిలేసి వచ్చేసారనమాట. ఈ విధంగా మనం సృజనాత్మకతకు మారు పేరు వీళ్ళు. అంటే కొత్త కొత్త నిర్ణయాలు, కొత్త కొత్త ఆలోచనలు శనీశ్వరుడు ఇస్తాడు. కాబట్టి ఈ మకర కుంభరాశి వాళ్ళకు ఉండేటటువంటి ఆలోచనలు కానీ, అది టెక్నాలజీ, టెక్నికల్ నోహౌ బాగా ఉండడము, టెక్నాలజీని బాగా ఉపయోగించుకోవడము, ఇవన్నీ కూడా చేస్తారు. అంటే వీళ్ళు మకర రాశి వాళ్ళు మామూలుగా పుట్టినప్పుడు పేదరి పేదరికంలో శని ఎక్కడైనా సరే శని అధిపతి ఉన్నటువంటి గ్రహాల వాళ్ళని నేను చూశాను అబ్జర్వేషన్ నా సర్వీస్లో. వీళ్ళందరూ కూడా పుట్టుకలో చిన్న కుటుంబంలో, పాపం పేద కుటుంబంలో పుడతారు. అనేకమైనటువంటి కష్టాలు, విఘ్నాలు, విద్యా విఘ్నాలు, ఇలా పెరిగినటువంటి వాళ్ళు పెద్ద అయిన తర్వాత వాళ్ళ యొక్క స్వయం కృషితో, కృషితో నాస్తి దుర్భిక్షం అనే చందాన కృషితో ఏదైనా సరే సాధించవచ్చు అనే సిద్ధాంతాన్ని నమ్మి వాళ్ళు టాప్ సక్సెస్ఫుల్ పర్సన్స్గా ఈ మకర రాశి వాళ్ళు ఆవిర్భవిస్తారు. కాబట్టి హార్డ్ వర్కే వీళ్ళ యొక్క పెట్టుబడి, తర్వాత నమ్మకం, వాళ్ళ మీద వాళ్ళకు ఉన్నటువంటి నమ్మకము, ఆ తర్వాత వాళ్ళ త్యాగము, పని కోసం చేసేటటువంటి త్యాగము, ఇవన్నీ కూడా మనకి వీళ్ళ సక్సెస్ అనేటటువంటి దానికి ప్రామాణికాలు అవుతాయి. తర్వాత ఎక్కువగా వీళ్ళ మైండ్ అంతా కూడా సైంటిఫిక్ మైండ్ ఉంటుంది. అంటే దేవుడు లేడు అని కాదు, దేవుడు ఉన్నాడని తెలుసు వాళ్ళకి, దేవుడిని పూజ చేస్తారు, గౌరవిస్తారు. కానీ బయటకి బాహాటంగా చెప్పకుండా వీళ్ళు లోన్లోనే అంతర్గతంగా వీళ్ళు ఈ యొక్క ఆధ్యాత్మికంగా భగవంతుడిని నమ్మడం అనేది చేస్తారు. అంటే కేవలం మకర రాశి వాళ్ళు ఇప్పుడు పూజ అంటే అలా మనం కుంకుమ పసుపు వేసుకుంటూ మనం చేయడం అని అనుకుంటారు కదా జనం, అలాంటివి తక్కువగా చేస్తారు వీళ్ళు. దేవాలయాల నిర్మాణాలు చేస్తారు చక్కగా, ప్రజలందరి దగ్గర డొనేషన్స్ వసూలు చేసి దేవాలయాన్ని నిర్మా నిర్మించి ఆ తర్వాత ధర్మ నిరతి కొంత ఉంటుంది. అయితే ఈ మకర రాశిలోనే ఎక్కువ మంది భార్యాభర్తల విభేదాలు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే శని వైరాగ్య సంపన్నుడు, ఆయన ఆయనకి ఆయన సొంత పెళ్ళమైనటువంటి మందాదేవే ఆయనకి శాపం పెట్టేసింది, ఇంక మనం ఎంత. కాబట్టి ఈ మకర రాశి వాళ్ళకు వాళ్ళని అర్థం చేసుకోవడం వాళ్ళ భార్యలకు కూడా కొంచెం కష్టం అని చెప్పాలి. అందువలన ఎప్పుడైతే అవగాహన లోపం ఎప్పుడైతే ఉంటుందో వీళ్ళకి ఆటోమేటిక్గా గొడవలు అనేటటువంటివి స్టార్ట్ అవుతాయి. ఒక్కవేళ పొరపాటున ఈ మకర రాశి వాళ్ళు వేరే రాశి వాళ్ళతో ఎవరితో అయినా సరే వీళ్ళు కనుక తగాదాలకు వెళ్ళినా, లేకపోతే కోర్టు సమస్యల్లోకి వెళ్ళినా, అంటే వీళ్ళు ఎప్పుడు వెళ్ళరు, అవతల వాళ్ళు ఒకవేళ వెళ్ళినా, ఈ విజయము అనేటటువంటిది రియల్ ఎస్టేట్ సైడ్ కానీ, స్థలాల విషయంలో, ఇనుము, తర్వాత ఈ యొక్క భూమి విషయంలో వీళ్ళది మకర రాశి వాళ్ళదే ఆదిపీఠం అని చెప్పాలి. అందువలన వీళ్ళే గెలుస్తారు ఖచ్చితంగా. కాబట్టి ఈ రాశిలో పుట్టినటువంటి వాళ్ళు చక్కటి ఉన్నత స్థానాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. జడ్జిలు అయ్యారు, డాక్టర్లు అయ్యారు, అందరూ అయ్యారు. అంతా మనం చేసుకోవడం బట్టే ఉంటుందన్నమాట.